ఇప్పుడు మీరు ముందు అర్థం చేసుకోవాల్సింది శరీరంలో వ్యాధి ఎలా ఏర్పడుతుందన్న విషయాన్నే. శరీరంలో అన్ని వ్యాధులు బ్లడ్ సెల్స్ వల్లే ఏర్పడుతున్నాయి. క్యాన్సర్ ఎందులోంచి ఏర్పడుతుంది? బ్లడ్ సెల్స్ ద్వారానే. కరోనా వైరస్ దేని ద్వారా ఎంటర్ అయింది? బ్లడ్ సెల్స్ ద్వారానే. ప్రపంచంలోని వ్యాధులన్నీ ఎందువల్ల వస్తున్నాయో ఆలోచించండి. ఒకవేళ హార్ట్ కి సరైన బ్లడ్ సర్క్యులేషన్ దొరకకపోతే హార్ట్ అటాక్ వస్తుంది. అంతేకాక పెరాలిసిస్ ఎలా వస్తుంది? ఆర్గన్ పార్ట్స్ కి సరైన మోతాదులో బ్లడ్ సర్క్యులేషన్ దొరకకపోతే పార్ట్స్ అన్ని పనిచేయడం ఆగిపోతాయి, ఫంక్షన్స్ ఆగిపోతాయి. ఏ వ్యాధి అయినా తీసుకోండి, పారాలిసిస్ నుంచి ఆ, ఏ వ్యాధి వచ్చినా దానికి రూట్ కాజ్ ఒకటే చెప్తుంది, బ్లడ్ సర్క్యులేషన్ కొరత, ఆక్సిజన్ కొరత. ఏ వ్యాధి అయినా సరే, ఎటువంటిదైనా సరే, joint pain, body pain. Body pain ఎందుకు వస్తుంది? మీ చేతికి నొప్పి ఏర్పడిందంటే అది ఎందుకోసం వస్తుంది? ఎందుకంటే అక్కడ ఆక్సిజనేటెడ్ బ్లడ్ సరిగ్గా ఫ్లో అవ్వలేదు, అంటే ప్రాపర్ గా అక్కడ సర్క్యులేట్ అవ్వలేదు కాబట్టి పెయిన్ వస్తుంది. అంటే ఈ ఏరియాలో సరైన మోతాదు ఆక్సిజన్ దొరకలేదు, కార్బన్ డైఆక్సైడ్ ఎక్కువగా ఉంది, అందువల్ల పెయిన్ వస్తుంది. ఇందులో మ్యాగ్నెట్ ఏం పని చేస్తుంది? మ్యాగ్నెట్ మీ శరీరంలో ఆక్సిజనేటెడ్ బ్లడ్ ని సర్క్యులేటెడ్ చేసే పని చేస్తుంది. అది శరీరంలో బ్లడ్ ని సర్క్యులేట్ చేసే పని చేస్తుంది. అందువల్ల మీ శరీరంలో ఏం జరుగుద్ది? తానుగా బ్లడ్ సర్క్యులేషన్ జరుగుద్ది. న్యాచురల్ బయో మ్యాగ్నెటిజం మీ బాడీకి న్యాచురల్ పెయిన్ కిల్లర్ పని చేస్తుంది. మన.